Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో కాంతయ్య, కుమారి అనే దంపతులు ఉండేవారు. కాంతయ్య నకిలీ ఆభరణాలను తయారు చేసి అమ్మే వ్యాపారం చేస్తూ ఉండేవాడు. తనకు తెలిసిన నైపుణ్యంతోనే తను తన భార్య కలిసి దొంగతనాలు చేయటం మొదలుపెట్టారు. ఎలా అంటే పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి ధనవంతులు ఉండే ప్రదేశంలోనే ఇంటిని కిరాయికి తీసుకుని వాళ్ళు కూడా పెద్ద ధనికులు లాగానే ప్రవర్తించేవారు. అక్కడ ఉన్న చుట్టుప్రక్కల ఆడవారితో కుమారి బాగా కలిసిపోయి వాళ్ళకి నమ్మకం కలిగించి ఒకటి ఒకటిన్నర సంవత్సరం అక్కడే ఉండి వాళ్ళ నగలను వాళ్ళకే తెలియకుండా దొంగతనం చేసి అక్కడి నుంచి వేరే నగరానికి మకాం మార్చేవారు. అక్కడ మరలా కొత్త పేరులతో అక్కడి వారికి పరిచయం చేసుకుని మరలా వారి దగ్గర కూడా వారి నగలను వాళ్లకు తెలియకుండా దొంగతనం చేసి ఇంకొక నగరానికి వెళుతూ ఉండేవారు. ఈసారి ఇచ్చాపురం వచ్చారు. వచ్చి ధనికులు ఎక్కువగా ఉండే ప్రదేశం ఏదో తెలుసుకుని అక్కడే ఒక పెద్ద ఇంటిని కిరాయికి తీసుకుని అందులోకి దిగారు. ప్రక్కనే ఉన్న ఆడవారందరినీ పరిచయం చేసుకుంటూ, ఏమండి, మేము కొత్తగా ఈ ఇంట్లోకి వచ్చాం. నా పేరు మాయాదేవి, మా ఆయన మధుసూదన్. మాది పొరుగు రాజ్యం అండి. మా ఆయనకి బోల్డు వ్యాపారాలున్నాయి. ఇక్కడ కూడా కొత్తగా వ్యాపారం పెడదామనుకుంటున్నాం. అందులోనూ ఈ నగరం చాలా బాగుంటుంది కదా, ఇక మేం కూడా ఇక్కడే స్థిరపడిపోదామని అనుకుంటున్నాం. అందుకోసమే ముందుగా ఇక్కడికి వచ్చి కిరాయికి ఇంటిని తీసుకున్నాం. అంతా బాగుంటే ఒక సొంత ఇంటిని కొనుక్కుని మా జీవితాంతం ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాం అని వాళ్ళొక గొప్ప వాళ్ళన్నట్లు ఎంతో గొప్పలు చెప్పుకోసాగింది కుమారి. అలా అక్కడి వారితో పరిచయం చేసుకుని ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు తనే అక్కడికి వచ్చి, ఏం చేస్తున్నారు అందరూ రండి, కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. ఆడవారమన్న తర్వాత ఎంతసేపు వంటగదికే పరిమితమా? కాసేపంటూ మనకి కూడా ఉండాలిగా, కాసేపు ఇలా వచ్చి కబుర్లు చెప్పండి అంటూ అందరినీ పిలిచి ఒక చెట్టు క్రింద కూర్చోబెట్టి విలువైన వస్తువుల గురించి, ఖరీదైన చీరల గురించి అలా ఎన్నెన్నో విషయాలు వాళ్లకు చెప్పసాగింది కుమారి. అలా గొప్పలు చెప్తూ, మిమ్మల్ని చూస్తుంటే మీకేమీ తెలియనట్లే ఉంది. అదే మా నగరంలో అయితేనా మా చుట్టుప్రక్కల ఆడవారమందరము కలిసి ఒక పెద్ద సంఘంగా ఏర్పడ్డాం. రోజుకొకరి ఇంటి చొప్పున ప్రతిరోజు ఎవరో ఒకరి ఇంట్లో అందరము కలుసుకుని మేము వండుకున్న వంటలన్నీ అక్కడ పెట్టుకుని ఎంతో ఉల్లాసంగా కబుర్లు చెప్పుకుంటూ వాటిని తిని మరలా సమయానికి ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. అలా ప్రతిరోజు మేమందరము కలిసి కబుర్లు చెప్పుకోవటం వల్ల మాకు ఎన్నో విషయాలు తెలిసేవి. అదీ కాక రోజంతా వంట పని ఇంటి పని చేసి ఎక్కడలేని నిరాశ వస్తుంది కదా. అలా కాసేపు అందరము కూర్చుని ఆటలు పాటలు కబుర్లు చెప్పుకునేసరికి తిరిగి మాకు ఒక కొత్త ఉత్సాహం వచ్చేది. ఆ ఉత్సాహంతో ఇంటికి వెళ్ళి ఇంటి పనులన్నీ ఎంతో చలాకీగా చేసుకునేవాళ్ళం. అలా ప్రతిరోజు మా స్నేహితురాళ్ళందరము కలుసుకుని ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ గుర్తుకు వచ్చి ఎంతో బాధగా ఉంది. మనం కూడా అలాగే ఉందామా? మీకు ఇది నచ్చిందా? మీకు గనక నచ్చితే మనం కూడా ఒక సంఘంలాగా ఉండి ప్రతిరోజు ఒకరి ఇంట్లో ఇలాగే కలుసుకుని కబుర్లు చెప్పుకుందాం. మనం వండుకున్నవి తీసుకువచ్చి అందరం పంచుకుని తిందాం. ఏమంటారు అంది కుమారి. ఆ నువ్వు చెప్పింది బాగుంది మాయా, ఇలాగే చేద్దాం అన్నారు అక్కడి వారందరూ. అయితే రేపు పని అయిపోయిన తర్వాత అందరూ మా ఇంటికి వచ్చేసేయండి. అక్కడ కూర్చుని ఎవరింట్లో ఏ రోజు కలుసుకోవాలన్నది వివరంగా మాట్లాడుకుందాం. నాకిప్పుడైతే కాస్త పనుంది. మా వారు నన్ను బజారుకు తీసుకువెళ్ళి నాకు కొత్త చీరలు కొత్త నగలు కొనిపెడతానన్నారు. వెళ్ళి కొనుక్కోవాలే, రేపు వాటిని చూపిస్తాలే అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది కుమారి. ఈ మాయా కోటీశ్వరురాలైనా సరే మనలాంటి వాళ్లతో ఎంత కలుపుగోలుగా మాట్లాడుతుంది. ఇలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు, ఎంత మంచి మనిషో అని అందరూ అనుకోసాగారు. అయితే సుజాతకు మాత్రం ఎక్కడో కాస్త అనుమానంగానే ఉంది. సుజాత చాలా తెలివిగలది, ఏదైనా ఇట్టే పసిగట్టగలదు. వాళ్ళందరూ మాయాదేవిని పొగుడుతూ ఉన్నా సుజాత మాత్రం ఏమీ అనకుండా, చూద్దాం చూద్దాం ఈ మాయాదేవి ఎలాంటిదో, కాస్త ఒక కన్ను ఆ మాయాదేవి ఇంటి మీద వెయ్యాలి అని మనసులో అనుకోసాగింది. కుమారి చెప్పినట్లుగానే మరుసటి రోజు పనంతా చేసుకుని వాళ్ళు ఆ రోజు ఇంట్లో ఏమైతే చేసుకున్నారో ఆ వంటలను కూడా తీసుకుని మరీ వచ్చారు. రండి రండి అంటూ వాళ్లను ఇంట్లో కూర్చోబెట్టింది. ఇంటి నిండుగా ఖరీదైన వస్తువులే.
వాటిని ఎంతో విచిత్రంగా చూడసాగారు అందరూ. ఏ నేను నిన్న చీరలు నగలు తీసుకువచ్చాను, చూపిస్తానుండండి అంటూ లోపలికి వెళ్ళింది మాయాదేవి. ఏమే ప్రభా, చూశావా వీళ్ళింట్లో ఎంత ఖరీదైన వస్తువులున్నాయో, మనింట్లో ఇలాంటి వస్తువులే ఉండవు అని బాధగా చెప్పింది లత. అవునే, తను గనక మన ఇంటికి వస్తే ఏంటి మీ ఇల్లు ఇలా ఉంది అనుకుంటుందేమో అంది ప్రభ. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే చీరలు నగలు తీసుకువచ్చి చూపించసాగింది కుమారి. అవి ఎంతో విలువైనవి. అబ్బా, నీ చీరలు ఎంత బాగున్నాయో, ఇంత ఖరీదైన చీరలు నగలు ఇప్పుడెందుకు కొనుక్కున్నావు? మీ ఇంట్లో ఏమైనా శుభకార్యాలున్నాయా అని అడిగింది లత. ఏమీ లేవే అంది కుమారి. ఏమీ లేకుండానే ఇంత ఖరీదైన చీరలు నగలు కొనుక్కున్నావా? ఇక శుభకార్యాలుంటే ఇంకెంత ఖరీదైనవి కొనుక్కుంటావో అని నోరెళ్లబెట్టి చూడసాగింది ప్రభ. అయితే సుజాత మాత్రం ఏమీ మాట్లాడడం లేదు. ఇంటినంతా పరిశీలనగా చూడసాగింది. అలా కాసేపు కబుర్లు చెప్పుకున్న తరువాత వారు తెచ్చుకున్న వంటలన్నీ ఒకచోట పెట్టి ఎవరికి కావలసింది వారు వడ్డించుకుని తినసాగారు. అయితే కుమారి పెట్టినవన్నీ ఎంతో ఖరీదైన వంటకాలే. మాయా, ఇవన్నీ నువ్వే చేశావా అని అడిగింది సుజాత. ఆ, నేనే చేశాను అంది కుమారి. ఏంటి ఇవన్నీ నీకొచ్చా అని ఆశ్చర్యపోసాగింది సుజాత. అవును మాయా, మేమొస్తున్నామనా ఈ వంటకాలన్నీ చేశావు అని అడిగింది లత. మీరొస్తున్నారనేమీ కాదు, మేం రోజు ఇలాగే వండుకుంటాం అని ఎంతో గర్వంగా చెప్పింది కుమారి. అవునా మాయా, మేమైతే ఇలాంటి ఖరీదైన వంటలు ఎవరైనా బంధువులు వస్తేనో లేదంటే పండగో పబ్బమో అయితేనే వండుకుంటాం అని బాధగా చెప్పింది ప్రభ. తినే వాటిలో ఖరీదైనవి ఖరీదు తక్కువైనవి ఏముంటాయి ప్రభ, తిను అంటూ ఇంకాస్త కొసరి కొసరి తను చేసిన వంటను పెట్టసాగింది కుమారి. అలా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా అన్ని కబుర్లు చెప్పుకుని ఎవరిళ్లకు వారు వెళ్ళిపోయారు. మరుసటి రోజు లత ఇంట్లో కలుసుకున్నారు. అక్కడికి కూడా ఖరీదైన చీర కట్టుకుని ఖరీదైన నగలు వేసుకుని ఎంతో దర్జాగా వచ్చింది కుమారి. వచ్చి ఆ చీరలు ఇంత విలువ చేస్తాయి, ఆ నగలు అంత ఖరీదు చేస్తాయి అంటూ గొప్ప గొప్పగా అన్నీ తనకే తెలుసన్నట్లు చెప్పసాగింది. అబ్బా మాయా, నీకెన్ని విషయాలు తెలుసు, మాకు వీటి గురించి పెద్దగా తెలియదు అంది లత. అందుకేగా ఇలా కలుసుకోవాలనేది, అప్పుడే ఒకరికి తెలిసినవి ఇంకొకరికి చెప్తూ ఉంటారు, అప్పుడు మిగిలిన వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటాయి అని చెప్పి, ఇంతకీ లత, నువ్వు రేపేదో శుభకార్యానికి వెళ్ళాలంటున్నావుగా, నిన్న నేను చేయించుకున్న నగ వేసుకుని వెళ్ళు అంది కుమారి.
మాయా, నాకేమీ వద్దు, నాకు ఉన్నాయి, అవేసుకుని వెళతాలే అంది లత. ఎప్పుడూ వేసుకుని వెళ్ళేవే గదా, ఈసారి కొత్తగా వెళ్ళు. నేను నిన్న చేయించుకున్న నగ ఇస్తాను గాని అది వేసుకుని వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఇచ్చేయ్ అంది కుమారి. వద్దు వద్దు మాయా, నేను నా నగలే వేసుకుని వెళతాను అంది లత. నువ్వేమి మొహమాట పడకు, నీకు నేనేమి సొంతంగా ఆ నగ ఇచ్చేస్తాననడం లేదు, శుభకార్యానికి వెళ్ళి వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేసేయి అని బలవంతం చేసి మరీ తన నగ తీసుకోవడానికి ఒప్పించింది కుమారి. అలా తన చీరలు నగలు వాళ్ళు అడగకపోయినా సరే బలవంతం చేసి మరీ వాళ్ళకి ఇస్తూ ఉండేది. అలా కుమారి మీద అక్కడి వారందరికీ నమ్మకం కుదిరింది. ఇక నమ్మకం కుదిరిన తరువాత తను నగలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి కూడా నగలు చీరలు తీసుకోవడం మొదలుపెట్టింది. ఏమండి, నేను శుభకార్యానికి వెళుతున్నానని చెప్పి ప్రభ దగ్గర నుంచి ఈ హారాన్ని తీసుకువచ్చాను, ఇక మీరు మీ పని చెయ్యండి అంటూ ఆ హారాన్ని భర్తకు ఇచ్చింది. భర్త గబగబా దాని నమూనా తీసుకుని ఇక నకిలీ నగ తయారు చేయటం మొదలుపెట్టాడు. తరువాత కుమారి ఆ నగ వేసుకుని శుభకార్యానికి వెళుతున్నట్లు వెళ్ళి వేరే ఊరిలో సాయంత్రం దాకా ఉండి సాయంత్రానికి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి భర్త నకిలీ నగ తయారు చేసి ఉంచాడు. బంగారు నగని ఇంట్లో ఉంచి నకిలీ నగను తీసుకువెళ్ళి ప్రభకు ఇచ్చింది. ప్రభ, మా బంధువులందరూ నీ గొలుసు చూసి ఇదెప్పుడు చేయించుకున్నావు, చాలా బాగుంది అని అడిగారు. అప్పుడు చెప్పాను, ఈ గొలుసు నాది కాదు, నా స్నేహితురాలిది అని. అప్పుడు అందరూ నిన్ను ఎంతో మెచ్చుకున్నారు తెలుసా అని వెళ్ళని శుభకార్యం గురించి వెళ్ళినట్లుగా పూసగుచ్చినట్లు చెప్పింది. ఇక ప్రభ ఆనందానికి హద్దులు లేవు. అయితే ప్రభకు అది నకిలీ నగ అని మాత్రం ఈసమంత కూడా అనుమానం రాలేదు. దానిని తీసుకువెళ్ళి భద్రంగా బీరువాలో దాచింది. సరే ప్రభ, ఇక నేను ఇంటికి వెళుతున్నానే అని ఇంటికి వచ్చేసింది కుమారి. కుమారి, ఆ ప్రభకి ఏమీ అనుమానం రాలేదుగా అని అడిగాడు భర్త. మీరు చేయటము ఇంకా అనుమానం రావడమా? ఇంత కూడా అనుమానం రాలేదండి. ఎంచక్కా బంగారపు నగలాగా భద్రంగా తీసుకువెళ్ళి బీరువాలో దాచుకుందండి అని నవ్వసాగింది కుమారి. అయితే ఇక అందరి నగలను దోచేసినట్లేగా, మన మకాం వేరే ఊరు వేసేద్దామా అన్నాడు భర్త. ఇంకెక్కడండి, సుజాత దగ్గర ఒక పెద్ద హారం ఉంది. దానిని కూడా ఒక నాలుగైదు రోజుల తర్వాత శుభకార్యం వంకపెట్టి తీసుకువస్తాను. దాన్ని కూడా తయారు చేసేయండి.
ఆ నకిలీ నగ తీసుకువెళ్ళి సుజాతకిచ్చేస్తాను. అప్పుడు సంపూర్ణంగా మనం వచ్చిన పని అయిపోతుంది. అప్పుడు మెల్లగా వాళ్ళకి చెప్తాను, ఇక్కడ వ్యాపారం పెట్టడం లేదు, మా నగరానికి వెళ్ళిపోతున్నాం, మేము అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటాం, మీరు కూడా అప్పుడప్పుడు మా నగరానికి రండి అని చెప్పి వాళ్ళకి దొంగ చిరునామా ఇచ్చి వాళ్ళకి నమ్మకం కుదరడం కోసం ఈ ఖరీదైన వస్తువులను కూడా అందరికీ పంచిపెట్టి మరీ వచ్చేస్తాను. దాంతో ఇక్కడి వారెవ్వరికీ ఇక అనుమానం రాదండి. ఎప్పట్లాగే మనం ఇక వేరే గ్రామానికి వెళ్ళిపోదాం, అక్కడి వారి నగలను కూడా దోచేసేద్దాం. దాంతో కొన్నాళ్ళకే మనం కోటీశ్వరులం అయిపోతామండి అని చెప్పింది కుమారి. అవునవును అన్నాడు భర్త. కుమారి అన్నట్లుగానే నాలుగు రోజుల తరువాత సుజాత దగ్గరకు వెళ్ళి, సుజాత, పక్క ఊరిలోనే మా బంధువులు ఉన్నారు, వాళ్ళింట్లో ఈరోజు శుభకార్యం, మేం వెళ్ళాలి. కాకపోతే ఎప్పుడు వేసుకున్న నగలే ఏం వేసుకుంటాను, కాస్త నీ పెద్ద హారం ఇస్తావా? ఇప్పుడు వేసుకుని వెళ్ళి సాయంత్రం రాగానే ఇచ్చేస్తాను అంది కుమారి. అసలే మొదటి నుంచి సుజాతకి కుమారి మీద అనుమానమే. ఈ మాయాదేవిని చూస్తే నాకు మొదటి నుంచి అనుమానమే. ఇప్పుడు నగ ఇవ్వాలా వద్దా? వచ్చి సంవత్సరంన్నర అయ్యింది. ఇప్పుడు గనుక అనుమానం అంటే అందరూ నన్నే తిడతారు. ఏం చెయ్యాలబ్బా అని మనసులో ఆలోచించి, సరే ఇవ్వకపోతే బాగోదు, కానీ కాస్త జాగ్రత్త ఉండాలి అని అనుకుని లోపలికి వెళ్ళి నగకి తను మాత్రమే గుర్తించే విధముగా గొలుసులో ఒకచోట కాటుకను అంటించి తీసుకువచ్చి కుమారికి ఇచ్చింది. సరే సుజాత, సాయంత్రం ఇంటికి రాగానే తీసుకువచ్చి నీ గొలుసు నీకు ఇచ్చేస్తానే అనుకుంటూ ఇంటికి బయలుదేరింది కుమారి. ఎప్పటిలాగే ఈరోజు కూడా అలాగే చేసి సాయంత్రానికి నకిలీ నగ తీసుకువచ్చి సుజాతకు ఇస్తూ అందరికీ చెప్పిన మాదిరిగానే సుజాతకు కూడా నీ గొలుసు చాలా బాగుంది, మా బంధువులందరూ ఎంతో బాగుందని చెప్పారని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. తను వెళ్ళిన తరువాత సుజాత ఆ నగని పరిశీలనగా చూసింది. తను కాటుక గుర్తు పెట్టిన చోట కాటుక లేదు. దాంతో ఇక సుజాత అనుమానం నిజమయ్యింది. భర్తను పిలిచి జరిగిందంతా చెప్పి, ఏవండి, మీరు ఈ గొలుసు తీసుకుని మనూరు నగల వ్యాపారి వద్దకు వెళ్ళండి. ఆయనని ఇది బంగారపు గొలుసా లేదంటే నకిలీ గొలుసా అని పరీక్షించి చూసి చెప్పమనండి. ఆయన గనక ఇది నకిలీ నగ అని చెప్తే మీరు అటునుంచే అటు గ్రామాధికారి గారి వద్దకు వెళ్ళి ఆయనను తీసుకురండి. అప్పుడు ఈ మాయా వాళ్ల పని చెప్తారు ఆయన అని చెప్పింది సుజాత. సుజాత భర్త సుజాత చెప్పినట్లుగానే చేశాడు. అది నకిలీ నగ అని తెలియగానే గ్రామాధికారిని వెంటబెట్టుకుని తీసుకువచ్చాడు. గ్రామాధికారి గారు కుమారి ఇంటిని తనిఖీ చేసి ఇంట్లో బంగారపు గొలుసు దొరకటంతో వారిని బంధించి అసలు విషయం రాబట్టారు. వారు దోచుకున్న నగలన్నిటినీ ఎవరికి వారికి ఇప్పించేసి కుమారికి కుమారి భర్తకి కఠిన కారాగార శిక్ష విధించారు గ్రామాధికారి గారు. అమ్మో, ఆ మాయాదేవి లాంటి మాయలాడిని మేమెక్కడా చూడలేదు. సుజాత, నువ్వు గనక కనిపెట్టకపోతే మేము ఆ నకిలీ నగలనే బంగారపు నగలనుకుని వేసుకుని తిరుగుతూ ఉండేవాళ్లం. అమ్మో, ఇక నుంచి కొత్త వాళ్ళని అంత తొందరగా నమ్మం. అయినా సుజాత, నువ్వు చాలా తెలివిగలదానివి అని సుజాతని మెచ్చుకోసాగారు స్నేహితురాళ్లందరూ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.